పార్లమెంట్ ఉండింది, ఎలక్షన్లు ఉండినాయి, ఎలక్షన్లో పాల్గొనే అవకాశం ఉండింది. కార్మిక వర్గ పార్టీ కూడా ఎలక్షన్లో పాల్గొవాలి, పార్లమెంటుకు పోవాలి, అక్కడ మన చట్టాలు మనకు అనుకూలమైన చట్టాలు చేసుకోవాలి, మన హక్కులను మనం సాధించుకోవాలనేటువంటిది ఉండింది, అవసరం కూడా అది. ఎందుకంటే ఒక డెమోక్రసీ ఉన్నప్పుడు అక్కడికి నువ్వు పోవాల్సిన అవసరం ఉంటుంది, దాన్ని వదిలేయకూడదు కదా. ఎందుకంటే ఆ ఆ విధంగా పార్లమెంట్లో పాల్గొని పోరాడే క్రమంలోనే కార్మిక వర్గం యూనియన్లు పెట్టుకునే హక్కు దగ్గర నుంచి, తనకంటూ సొంత పేపర్ పెట్టుకునే హక్కు దగ్గర నుంచి, తనకంటూ తన జీతాలు పెంచుకోవడానికి, తన పని దినాలు మెరుచుకోవడానికి, తన పని పరిస్థితులు మెరుగుపరుచుకోవడానికి అనేక హక్కులు సాధించుకున్నాయి. అంటే కార్మిక వర్గ పార్టీలు పార్లమెంటులోకి ప్రవేశించి, బూర్జువా పార్లమెంట్ అయినా సరే దాంట్లో ప్రవేశించి తమ గొంతును బలంగా వినిపించే క్రమంలోనే చాలా పెద్ద ఎత్తున వాళ్ళు తమ జీవితానికి పనికొచ్చేటువంటి అనేక రాయితీల్ని, హక్కుల్ని సంపాదించుకున్నారు. So German Social Democratic Labour Party ఒక రకంగా చెప్పాలంటే పార్లమెంటరీ రాజకీయాలు చాలా ప్రధానమైన రాజకీయ క్షేత్రంగా ఉన్న పార్టీ అది. పైగా శరవేగంగా పెట్టుబడిదారీ వ్యవస్థ అభివృద్ధి చెందుతున్న సమయంలో ఆర్థిక సంక్షోభం తక్కువ ఉంది, ఆర్థిక సంక్షోభం తక్కువ ఉంది, పేదరికం తక్కువ, పేదరికం తగ్గుతూ ఉంది. కాబట్టి తీవ్రమైన అలజడి, తీవ్రమైన వర్గ పోరాటం లేదు. పెట్టుబడిదారీ విధానం వేగంగా అభివృద్ధి చెందుతున్న సమయంలో వేరే విధంగా ఉంటుంది. పెట్టుబడిదారీ వ్యవస్థ సంక్షోభంలో ఉన్నప్పుడు వేరే విధంగా ఉంటుంది సమాజంలో. పెట్టుబడిదారీ వ్యవస్థ సంక్షోభంలో పడి, ఉత్పత్తి ఆగిపోయి, పరిశ్రమలు మూతపడి, ఉన్న ఉద్యోగాలు పోయి, కొత్త ఉద్యోగాలు రాక, నిరుద్యోగం తాండవిస్తూ, రోజు రోజుకు పేదరికం పెరుగుతూ, జీవన ప్రమాణాలు తగ్గిపోతూ ఉన్న సమాజంలో కార్మిక వర్గము యొక్క ప్రవర్తన వేరే ఉంటుంది, దాని యొక్క పోరాటాలు వేరే విధంగా ఉంటాయి, ఆ పోరాటాలకు నాయకత్వం వహించే పార్టీలు కూడా వేరే విధంగా ఉంటాయి. కానీ German Social Democratic Labour Party బలమైన పార్టీగా అవతరించిన కాలంలో జర్మనీలో పెట్టుబడిదారు వ్యవస్థ వేగంగా వృద్ధి చెందుతూ, కార్మికుల జీవన ప్రమాణాలు మెరుగుపడుతూ, కార్మికుల యొక్క రాజకీయ హక్కులు మెరుగుపడుతూ, అది పార్లమెంట్లో ఒక బలమైన శక్తిగా అవతరించింది. సో అంటే మన కళ్ళ ముందున్నటువంటి సోషల్ డెమోక్రటిక్ లేబర్ పార్టీ యొక్క బలమైన నమూనా జర్మన్ పార్టీనే. కానీ రష్యాలో ఆ నమూనా పనికిరాదు. ఆ విషయాన్ని లెనిన్ గ్రహించిండు. ఎందుకంటే రష్యాలో జం ప్రజాస్వామ్యమే లేదు. జార్ చక్రవర్తి అది ఒక రాచరికం, అది నిరంకుశ వ్యవస్థ, అది పార్లమెంటే లేదు. నిజానికి పంతొమ్మిది వందల ఐదులో విప్లవం జరిగి అది విఫలమైన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో జార్ చక్రవర్తి మిగతా యూరోప్ దేశాలలో మాదిరే కనిపించే ఒక పార్లమెంట్ అనే ఒక బొమ్మను తయారు చేసిండు. డూమా అని పేరు అది. రష్యా రష్యన్ భాషలో పార్లమెంట్ అంటే డూమా.
అంటే వాళ్ళకు కూడా ఎలక్షన్ జరిగితే మీరు కూడా పార్లమెంటుకు రావచ్చు. మిగతా దేశాల్లో, యూరోప్లో మిగతా దేశాలు, యూరోప్లో ఉండే మిగతా దేశాల్లో పార్లమెంటు ఎన్నికలు ఉన్నట్లే మేము కూడా పార్లమెంటు పెడుతున్నామని వాళ్ళ కంటి తుడుపు కోసమని పార్లమెంటు పెట్టి. అయితే ఆ ధూమాకి ఏం అధికారాలు ఉన్నాయంటే అది చర్చ చేసుకోవచ్చు, డిస్కషన్ చేయొచ్చు, అన్నీ చేసుకొని తీర్మానాలు పాస్ చేసి జార్ చక్రవర్తి ముందు పెట్టచ్చు. ఆయనకు ఆ పార్లమెంటు చక్రవర్తి ముందు పెట్టినటువంటి తీర్మానాల కాగితాలని ఆయనకు తీరుకున్నప్పుడు చూసుకుంటాడు ఆయన, అంతే. అంతకుమించి విలువ ఏం లేదు దానికి. సంవత్సరం కావచ్చు, రెండేళ్ళు కావచ్చు, ఎప్పుడో చూసుకుంటాడు ఆయన. ఆయనకు బోరు కొడితే ధూమా రద్దు కూడా చేస్తాడు ఆయన. ఆయనకి ఇష్టం లేకుంటే ధూమా రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్ అనొచ్చు ఆయన. అంటే ఈ పార్లమెంటుకు నేను ఒకసారి ఎన్నికైనా ఐదేళ్ళు ఉంటానని అధికారం లేదు. అది చక్రవర్తి తలుచుకుంటే ఉంటుంది, లేకుంటే రద్దు అవుతుంది. అంటే అంత నామకే వస్తే పార్లమెంట్ అది. అయినా కానీ ఆ పార్లమెంట్ కూడా ఎన్నికల్లో కూడా పాల్గొన్నాడు లెనిన్, అది వేరే విషయం. నేను పంతొమ్మిది వందల ఆరులో మొదటిసారి దుమా ఎలక్షన్లు జరిగితే అది చెత్త అని తెలుసు, అది జార్ చక్రవర్తి కాళ్ళు తుడుచుకునే బట్ట అని తెలుసు, డోర్ మ్యాట్ అంటారు లెనిన్ దాన్ని. ఇస్తే జార్ చక్రవర్తి కాళ్ళు తుడుచుకునే బట్ట అన్నదాన్ని, అంటే బాత్రూమ్ బయట ఉంటుంది కదా door mat, it's door mat of Tsar అంటాడు. అది తెలుసు ఆయనకి. తెలిసినా కానీ మన భావాలు వెల్లడించడానికి, మన అభిప్రాయాలు వెల్లడించడానికి, దాని ద్వారా సమాజంలో వేగంగా అన్ని వర్గాల దగ్గరికి, కార్మిక వర్గం దగ్గరికి వెళ్ళడానికి, మన అభిప్రాయాలు ప్రకటించడానికి అది వేగంగా ఉండాలి కాబట్టి దాన్ని పోవాలంటాడు ఆయన పార్లమెంట్ వాళ్ళు. అటువంటి వ్యక్తి. ఏని ఎనీవే ప్రజాస్వామ్యం అనేది లేనటువంటి దేశంలో పైగా అత్యంత క్రూర నిర్బంధాన్ని అమలు చేసినటువంటి రాజ్యం అది జార్ చక్రవర్తి రాజ్యం. ఎందుకంటే ఒకటి పైగా తన నిరంకుశ రాజరికము, భూస్వామ్యులని కాపాడే రాజ్యము, అందువల్ల కూడా అది అణిచివేత స్వభావం ఉంటుంది. ఆ భూస్వామ్య స్వభావంతో పాటుగా జార్ చక్రవర్తి ఏం చేసిందంటే అనేక జాతులను బంధించి తన కాళ్ళ కింద పెట్టుకున్నాడు. కాబట్టి ఆ జాతులన్నీ స్వతంత్రం కోసం పోరాడుతున్నాయి, పెనుగులాడుతున్నాయి. జ రష్యన్ జాతి అనేటువంటి ఒక పెద్ద జాతి కాళ్ళ కింద, లేదా రష్యన్ జాతి అనే ఒక పెద్ద ఎలుగుడ్డు భల్లూకము పంజాల కింద నలిగిపోయి రక్తం పడుతుంది దానికి జాతులు. పోలెండు, ఎస్టోనియా, అనేక జాతులు. సో ఆ జాతులన్నీ స్వాతంత్రం కోరుతున్నాయి. కాబట్టి ఆ స్వాతంత్ర ఆకాంక్షలని, ఆ పోరాటాలని భయంకరమైన పోలీసు అణిచివేతతో, సైనిక అణిచివేతతో అణిచివేస్తున్నాడు ఆయన. కాబట్టి జార్ రాజ్యం అనేది మామూలుగా భూస్వామ్య రాచరిక రాజ్యాలకు ఉండే అణిచివేత స్వభావంతో పాటు జాతులను అణిచివేసేటువంటి ఒక సామ్రాజ్యవాద స్వభావం ఉన్నటువంటి రాజ్యం కూడా అది. ఈ సామ్రాజ్యవాదం ఫ్యూడల్ సామ్రాజ్యవాదం. మన లెనిన్ తర్వాత కాలం మనం ఇప్పుడు మాట్లాడుకోబోతాం కొద్దిసేపు అయినాక, ఆ సామ్రాజ్యవాదం కాదు, ఫ్యూడల్ సామ్రాజ్యవాదం. అంటే ఒక చక్రవర్తి అనేక రాజ్యాలు కలుపుకుంటుంటాడు, అనేక జాతులను తన కాలు కింద పెట్టుకుంటుంటాడు, ఆ రకమైన సామ్రాజ్యం. సో ఎక్స్ట్రాడినరీ అప్రెసివ్, చాలా యూరోప్లోనే అత్యంత అసాధారణమైన అణచివేత స్వభావం ఉన్న రాజ్యం. పైగా మరీ పద్నాలుగో శతాబ్దం పదమూడో శతాబ్దం రాచరికాలు ఉంటే అవి కూడా అణిచివేత స్వభావం ఉన్నప్పటికీ వాటికి తెలివి ఎక్కువ ఉండదు, అణిచివేత ఉంటుంది కానీ బుర్ర ఎక్కువ ఉండదు. కానీ జార్ చక్రవర్తి అట్లా కాదు, అభివృద్ధి చెందిన యూరోప్ పక్కనే ఉన్నాడు వీడు. కాబట్టి యూరోప్లో డెవలప్ అవుతున్న టెక్నాలజీని, పరిపాలనా విధానాలను, రహస్య పోలీస్ పద్ధతులను, గూఢచారి పద్ధతులన్నింటినీ నేర్చుకుంటున్నాడు వీడు. అంటే అది ముందే జంతువు, దాని చేతికి మిషన్ గన్ ఇచ్చినట్లు. అది అధునాతనమైన సాంకేతిక పెట్టుబడిదారీ వ్యవస్థ కారణంగా డెవలప్ అవుతున్న అనేక పరిపాలనా పద్ధతుల్ని, అధునాతనమైన పద్ధతుల్ని సొంతం చేసుకొని తన భయంకరమైన నిరంకుశ రాజ్యానికి ఆయుధాలుగా సమకూర్చుకున్నాడు ఆయన. అందుకనే రష్యన్ పోలీస్ వ్యవస్థ, జారిస్ట్ సీక్రెట్ పోలీసు మొత్తం యూరోప్లోకెల్లా అత్యంత డేంజరస్ పోలీస్ అని పేరు దానికి. దాని కండ్ల నుంచి, డేగ కండ్ల నుంచి తప్పించుకోవడం చాలా కష్టం. అందుకోసమే లెనిన్ లాంటి వాళ్ళు సుదీర్ఘకాలం పాటు విదేశాల్లో ఉండాల్సి వచ్చింది. ఉంటే చచ్చిపోతారు అంతే. తొలి పీరియడ్లో ఉన్నాడు, వెంటనే దొరికిపోయిండు, సైబీరియాలో ఉన్నాడు ఆయన. చాలా ఏళ్ళు సైబీరియాలో ఉన్నాడు ఆయన మొదట్లో. ఇక అర్థమైపోయింది, అక్కడ ఉండడం అంటే నువ్వు దొరికిపోయి సైబీరియాలోనే చచ్చిపోతావు, లేదా చ చంపబడతావు, హత్య చేయబడతావు. అందుకు తమ ముఖ్యమైన నాయకులందరినీ వాళ్ళు రష్యాలో లేకుండా పోవాల్సి వచ్చింది, ప్రవాసంలోనే ఉండవలసి వచ్చింది నాయకత్వం. సరే, అయినప్పటికీ అక్కడే ఉండి అండర్ గ్రౌండ్లో ఉండి పోరాడిన వాళ్ళు ఇంకెంత గొప్ప కామ్రేడ్స్ అనేది మనకు తెలుసు. స్టాలిన్ లాంటి వాళ్ళు అసలు రష్యా వదిలి ఎప్పుడు పోలే, వాళ్ళు అక్కడే ఉన్నారు. అది అసాధారణమైన విషయం అది. సో ప్లెకనోవ్ లాంటి వ్యక్తితో విభేదిస్తాడు పార్టీకి సంబంధించిన విషయాలు. ఆయనకు ముందు నుంచి రష్యన్ పరిస్థితులకు అనుగుణంగా ఈ వేరే రకం పార్టీ ఉండాలి అనే అభిప్రాయం ఉంది ఆయనకు. German Social Democratic Labour Party అనేది సైద్ధాంతిక మార్గదర్శకం ఇవ్వచ్చు, ఎందుకంటే ముఖ్యమైన థియరటికల్ సిద్ధాంతవేత్త కౌట్స్కీ ఆడ కూర్చున్నాడు. ప్లెకనోవ్తో అయిపోయిన తర్వాత ఆయనకు రెండవది కౌట్స్కీతో ఎదురైంది ఆయనకి. జర్మన్ పార్టీకి లీడర్ ఆయన, స్వయంగా ఎంగెల్సే స్థాపించిన పార్టీ, సెకండ్ ఇంటర్నేషనల్కి leader, highly intelligent leader. Kautsky అనే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, అనేక విషయాల గురించి అపారమైనటువంటి జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి. వ్యవసాయం గురించి కానీ, ఎకానమీ గురించి కానీ, పొలిటికల్ ఎకానమీ గురించి కానీ అనేక విషయాలలో కౌట్స్కీ రచనలు చాలా ఉంటాయి. మామూలు అంటే కౌట్స్కీతో మనం విభేదించవచ్చు ఈరోజు, కానీ ఆ విభేదించే విషయాలు కాక చాలా విషయాల్లో కౌట్స్కీ నుంచి ఇప్పటికి నేర్చుకునే ఉండే మనకు. కౌట్స్కీ ఇప్పటికి టీచరే మనకి. ఎట్లయితే ప్లెకనోతో విభేదించినప్పటికీ ప్లెకనో రచనలు చదవాలని లెనిన్ ఎట్లంటాడో, కౌట్స్కీ గురించి మనం కౌట్స్కీ నుంచి నేర్చుకునే చాలా విషయాలు ఉంటాయి. చిన్న తరహా రైతాంగము, పెట్టుబడిదారీ వ్యవస్థలో చిన్న తరహా రైతాంగం యొక్క జీవితం ఎట్లుంటుంది, అది ఏ విధంగా శిథిలమవుతుంది అనే విషయాల మీద కౌట్స్కీ చాలా రచనలు చేసిండు ఆయన. మనం కూడా మన మన దేశానికి పనికొస్తుంది. ఎందుకంటే చిన్న తరహా ఉత్పత్తి వ్యవస్థ, పెట్టుబడిదారీ వ్యవస్థ ప్రబల వ్యవస్థగా ఆవిర్భవించినప్పటికీ చిన్న తరహా ఉత్పత్తిదారులు పెద్ద ఎత్తున ఉన్న దేశం మనది. ఇదొక విచిత్రమైన పరిస్థితి. అందుకని ఈ దేశ విప్లవానికి అత్యంత సంకట పరిస్థితి దానివల్లనే వస్తుంది.
మొత్తం చిన్న తరహా ఉత్పత్తి అంతా మాయమైపోయి వ్యవసాయంలో కానీ పరిశ్రమల్లో కానీ పెద్ద తరహా లార్జ్ స్కేల్ ఉత్పత్తి ఉండి ఒకవైపు పెట్టుబడిదారులు మరోవైపు కార్మిక వర్గం అనే రెండు శిబిరాలుగా సమాజం విడిపోయింటే ప్రాబ్లం ఉండేది కాదు, క్లియర్ అది. కానీ పెట్టుబడిదారు వర్గానికి కార్మిక వర్గానికి మధ్యలో అనేక దొంతరులుగా చిన్న తరహా మధ్య తరహా ఉత్పత్తిదారుల దొంతరులతో నిండిపోయింది మన సమాజం. జర్మనీలో కూడా అనేక తూర్పు యూరోప్ దేశాల్లో ఈ పరిస్థితి ఉండేది అప్పట్లో. సో దాని మీద థియరైజ్, దాని మీద సైద్ధాంతిక పరిశీలనలు చేసి విశ్లేషణ చేసినటువంటి నాయకుడు కౌట్స్కీ. అటువంటి కౌట్స్కీతో లెనిన్ ప్లెఖనోవ్ తర్వాత కౌట్స్కీతో తలబడతాడు ఆయన. ముఖ్యంగా పెట్టుబడిదారీ వ్యవస్థ ఒక గుత్త పెట్టుబడిదారీ వ్యవస్థగా మారిన తర్వాత ఈ గుత్త పెట్టుబడిదారీ దశలో పెట్టుబడిదారీ వ్యవస్థకు వచ్చేటువంటి లక్షణాలు అది తిరిగి మళ్ళీ ఒక కొత్త రకం సామ్రాజ్యవాద స్వభావాన్ని సంతరించుకోవడం. ఫ్యూడల్ సామ్రాజ్యాలు మనకు తెలుసు, జార్ చక్రవర్తి కావచ్చు, ఒట్టోమన్ సామ్రాజ్యం, టర్కీ యొక్క ఒట్టోమన్ సామ్రాజ్యం కావచ్చు, ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం కావచ్చు, ప్రష్యన్ సామ్రాజ్యం కాబట్టి యూరోప్లకు సామ్రాజ్యాలు కొత్త ఏం కాదు. ఇంకా ప్రాచీన కాలంలో రోమన్ సామ్రాజ్యం, సామ్రాజ్యాలు కొత్త కాదు, కానీ అవన్నీ పాతకాలం సామ్రాజ్యాలు. ఇది మొదటిసారి కళ్ళ ముందు పెట్టుబడిదారీ వ్యవస్థ అభివృద్ధిలో నుంచి పుట్టుకొచ్చిన కొత్త రకం సామ్రాజ్యవాదం ఇది. ఇది గుత్తపెడే దాని గుత్త పెట్టుబడే దాని గుండెకాయ, గుత్త పెట్టుబడే గుండెకాయగా ప్రపంచమంతా శరవేగంగా విస్తరిస్తున్నటువంటి ఒక సామ్రాజ్యవాద వ్యవస్థను గురించి ఆనాటి మార్క్సిస్టులందరూ విశ్లేషిస్తారు. ఆనాటి మార్క్సిస్టులందరూ విశ్లేషి ఈవెన్ బూర్జువా ఆర్థికవేత్తలు కూడా విశ్లేషిస్తారు. ఎందుకంటే ఎవరు కూడా గమనించకుండా ఉండలేనంతగా డెవలప్మెంట్ అది. నిజానికి లెనిన్కు సామ్రాజ్యవాదం గురించి ఆయన పంతొమ్మిది వందల పదహారులో సామ్రాజ్యవాదం పెట్టుబడిదారు విధానం అత్యున్నత దశ అని చెప్పి ఆయన ఒక రాజకీయ పత్రం రాస్తాడు. మీరందరూ చదివి ఉంటారు, చదవకుంటే తప్పకుండా చదవాలి. ఆ ప్యాంప్లెట్ ఆయన రాయడానికంటే ముందు ఆయన అనేక ఆల్రెడీ పెట్టుబడిదారీ వ్యవస్థలో వచ్చిన మార్పుల గురించి, సామ్రాజ్యవాదం గురించి వచ్చిన రచనలు అనేకం చదువుతాడు ఆయన. లెనిన్ మీద ముఖ్యంగా నలుగురి యొక్క ప్రభావం ఉంటుంది. అయితే అందరికంటే అన్ అందరికంటే ఎక్కువ ప్రభావితం చేసింది లెనిన్ ఈ విషయంలో ఎవరంటే ఇంగ్ల బ్రిటన్కు చెందిన, ఇంగ్లాండ్కు చెందిన ఒక బూర్జువా రాజకీయ ఆర్థికవేత్త. ఆయన రాజకీయ అర్థశాస్త్రవేత్తనే కానీ బూర్జువా రాజకీయ అర్థశాస్త్రం.
ఆయన ఇంగ్లాండ్లో పెరిగినటువంటి ఈ కొత్త ఆర్థిక పరిణామాలను దిగ్భ్రాంతి చెందుతూ బాధతో విశ్లేషించిండు ఆయన. ఈ గుత్త పెట్టుబడి ఏంది, ఈ కార్టెల్స్ ఏంది, ఈ పెట్టుబడిదారి సంస్థలన్నీ కలిసి గుంపుగా ముఠాగట్టి ఒక సిండికేట్ కావడం ఏంది, వీళ్ళు మార్కెట్లో ధరలను కంట్రోల్ చేయడం ఏంటి, అసలు మార్కెట్లో పోటీ అనేది లేకుండా తమ పోటీదారులను మోసం చేయడం ఏంటి, ఇది ఒక అన్యాయమైన అక్రమమైన పద్ధతి. వీళ్ళు తమ సంస్థలన్నింటినీ కలిపేసి కంబైన్ అంట, ఇండస్ట్రియల్ కంబైన్, ఒక పది పారిశ్రామిక సంస్థలు కలిసి పోయి ఒకే కార్టెల్గా, ఒకే యూనియన్గా, ఒకే ఫెడరేషన్గా ఏర్పడతాయి. అది ఎంత పెద్ద శక్తి అయిపోతుంది మార్కెట్లో. ఇంకా మిగతా వాళ్ళు వాళ్ళతో పోటీ పడలేరు. ఇంకా విడివిడిగా ఉండేవాడు కూడా అంత పోటీ పడలేడు, ఎందుకంటే వీని దగ్గర పెట్టుబడి అంత ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, తన పోటీదారుల కంటే ముందే రా మెటీరియల్ అంతా కొనేస్తాడు. ఒక చిన్న పెట్టుబడిదారుడు కూడా ఆ ముడి సరుకు కొనాలి. ఈ గుత్త పెట్టుబడి సంస్థ ఏదైతే ఏర్పడి ఉంటుందో, అందరూ కలిసి ఏర్పడిన ఒక సంస్థ ఏదైతే ఉంటుందో ఆ సంస్థ కొనాలి. ఆ రా మెటీరియల్ ఏదో ఉంటుంది, కేజీకి వంద రూపాయలు వాడు ఉంటుంది అక్కడ, రెండు వందలు ఇస్తా అంటాడు వీడు. రెండు వందలు ఇస్తే నీ కేజీకి రెండు వంద కాదు, రెండు వందలు ఇస్తే మొత్తం నాకే అంటాడు వాడు. అంటే రా మెటీరియల్ సప్లై అంతా వీడే లాగుతాడు. తర్వాత ఉత్పత్తి చేసిన వస్తువుల్ని అమ్మేటప్పుడు కూడా మామూలు చిన్న పెట్టుబడిదారుడు పది రూపాయలకు అమ్మే సరుకును వీడు ఐదుకి అమ్ముతాడు. రా మెటీరియల్ని ఎక్కువ ధరతో కొనాడు, ఉత్పత్తి చేసిన వస్తువుని తక్కువ ధరకు అమ్మగలడు. ఎంతవరకు? తనకు పోటీలో ఉన్న చిన్న పెట్టుబడిదారులు దివాలా కొట్టి నాశనం అయిపోయేంతవరకు. వాడు పోయినాక వీళ్ళు ఇష్టం, వీడు గుత్త మోనోపలి అవుతాడు. ఇంకా మార్కెట్లో వీడు తప్ప కొనేటోడు ఉన్నాడు, వీడు తప్ప అమ్మేటోడు ఉన్నాడు, వీడు తప్ప కొనేటోడు ఉన్నాడు, వీడు తప్ప అమ్మేటోడు ఉన్నాడు. అప్పుడు రా మెటీరియల్ అమ్మేటోడిని కూడా సినిమా చూపిస్తాడు వీడు. వాడు వంద రూపాయలు అంటే డెబ్బై రూపాయలకైతే కొంటా, లేకుంటే వేరే వాని దగ్గరికి పోతా అంటాడు. వాడు సచ్చినట్టు ఇంకా అమ్మాల్సింది. అమ్మేటప్పుడు కూడా పది కాదు పదహైదుకి ఇంత అంటాడు. అట్లా మార్కెట్లో అట్లా గు ముడి సరుకులను సప్లై చేసేటువంటి వాళ్లకు, ఉత్పత్తి అయిన వస్తువులను కొనుక్కునే కొనుగోలుదారులకు ఇద్దరి దగ్గర లాభాలు సంపాదిస్తూ మామూలు లాభాల కన్నా అతిశయమైన లాభాలు, సూపర్ ప్రాఫిట్స్ అన్నారు దాన్ని. మామూలు లాభాలంటే కార్మికుడిని దోచడం ద్వారా, వాని అదనపు విలువను దో దో దోపిడీ చేయడం ద్వారా కార్మికుడి పెట్టుబడిదానికి వచ్చే లాభాన్ని మామూలు లాభం అంటారు, నార్మల్ ప్రాఫిట్. నార్మల్ అంటే మంచి ప్రాఫిట్ అని కాదు, అది కూడా దోపిడే. కానీ అది సాధారణమైన పెట్టుబడిదారి పరిస్థితుల్లో ఒక ఫ్యాక్టరీ లోపల జరిగేటువంటి దోపిడీ. ఈ దోపిడీ కంటే ఎన్నో రెట్లు ఎక్కువ దోపిడీ, ఎక్కువ ఎన్నో రెట్లు ఎక్కువ లాభాన్ని ఒక గుత్త పెట్టుబడి సంస్థ సంపాదిస్తుంది. ఎందుకోసం అంటే తన సైజు కారణంగా, మార్కెట్లో దానికి ఉన్నటువంటి పట్టు కారణం చేత అది అటు రా మెటీరియల్స్ అంటే ముడి సరుకులను సప్లై చేసే వాళ్ళ దగ్గర, వస్తువులను కొనేటువంటి వాళ్ళ దగ్గర రెండు మార్కెట్లు, రా మెటీరియల్ మార్కెట్స్, తర్వాత ఫినిష్డ్ గూడ్స్ మార్కెట్. ఈ రెండు మార్కెట్లలో తనకున్న గుత్త పెట్టుబడి కారణంగా, పెత్తనం కారణంగా ధరలను తన ఇష్టం వచ్చినట్టు ఫిక్స్ చేసే రైట్ వస్తుంది దానికి.